ఓం శ్రీ సాయినాథుని ఏకాదశ సూత్రములు. షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. ఆర్తులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశమునరించునంతనే సుఖ సంపదలందగలరు. ఈ భౌతిక దేహానంతరము సైతము నేనప్రమత్తుడనే. నా భక్తులకు రక్షణము నా సమాధి నుండియే వెలువడును. సమాధి నుండియే నేను సర్వకార్యములు నిర్వహింతును. సమాధి నుండి నా మానుష శరీరము మాటలాడును. నన్నాశ్రయించు వారిని, నన్ను శరణుజొచ్చు వానిని నిరంతరము రక్షించుటయే నా కర్తవ్యము. నా ఎందెవరి దృష్టి గలదో వారి యందే నా యొక్క కటాక్షము గలదు. మీ భారములను నాపై పడవేయుడు, నేను మోసెదను. నా సహాయమును గాని సలహాను గాని కోరిన తక్షణమే యొసంగెదను. నా భక్తుల గృహములయందు లేమి అను శబ్దము పొడసూపదు. ఓం శాంతి శాంతి శాంతి.